మీ ముందు కనిపిస్తుంది కదండి, ఈ తాటి చెట్టు అనేది గెల నుంచి టెంక దాకా ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే దీనికి వచ్చే గెల ఏమో కళ్ళు కొయ్యడానికి యూజ్ చేస్తారు. అలాగే కాయ పండు కూడా, కాయ ఏమో తినడానికి, పండేమో ఇప్పుడు తాండ్ర చేస్తారు కదండి, దానికి ఉపయోగపడుతుంది. టెంకేమో దానిలో ఉన్న పలకంతా తింటాం కదండి లాస్ట్లో. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు తాటి టెంకని మేము కొట్టుకొని అదే నరుక్కొని తింటున్నాం మేము. చూపిస్తానండి. ఇదిగోండి మా వాడు ఆ టెంకలన్నీ తీస్తున్నాడు.
ఇదంతా చాలా బాగుంది పలుకు. చిన్నప్పుడు తిన్నాను మళ్ళీ నైంటీస్లోనే. చూడండి, ఇదంతా పాడైపోయింది, నీరు పడేసింది. చూడండి, పాడైపోయింది.